వృత్తి ఉద్యోగాల నిమిత్తం దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు, చిన్న ప్రయాణాలను సూచిస్తున్నది. చేపట్టినటువంటి కార్యక్రమంలో విజయం సాధించాలన్న ఆలోచన, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆహార పానీయాల పట్ల కాస్తంత జాగ్రత్తలు అవసరం. కొత్త రకాలైనటువంటి అలవాట్లకు, మంచివి కాని వాటికి ఖచ్చితంగా దూరంగా ఉండండి. సోషల్ ఎన్వైరన్మెంట్ కావచ్చు, సోషల్ సర్కిల్లో అందరూ తీసుకోవడం కావచ్చు, ఇతరితర అలవాట్లు ఏమున్నా కూడా ఈ సమయం సందర్భంలో మాత్రం ప్రారంభించకూడదు. అది దీర్ఘకాలికంగా మీకు అంటుకొని ఉండిపోయే అవకాశం ఉంటుంది, ఎడిక్షన్ చెందే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులు, సీరియల్స్ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. అంతకు ముందు దాచినటువంటి ధనం, వేరే వారి దగ్గర ఉండిపోయిన ధనం చేతికి అంది వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారం స్త్రీలకు నూతన అభిప్రాయాలతోటి ముందడుగు వేయగలుగుతారు. కొంతమందిని వ్యతిరేకిస్తున్నామన్న తద్భావన ఉన్నప్పటికీ కొన్ని అభిప్రాయాలు, కొన్ని ఇష్టాలకు మీ అంతట మీరు వ్యతిరేకంగా వెళ్ళకూడదు అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవాలన్న ఆలోచనలు, మొండి సంకల్పాన్ని కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అగ్ని ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వ్యక్తిగత భద్రత విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆహార నియమాల పట్ల అప్రమత్తంగా ఉండండి. అనారోగ్యకరమైనటువంటి అలవాట్లు ఏర్పడే విధంగా ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో మీరు చొరవ తీసుకొని వాళ్లకు మంచి నిర్ణయాలు ఇచ్చే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తి నిమిత్తం రాసే పరీక్షల్లో మంచి మార్పులను సంపాదించుకోగలుగుతారు. బదిలీల కోసం చేసే ప్రయత్నాలు, ఉన్నత స్థానం, వేరే ఊర్లో ఉన్నత స్థానం కోసం చేసే ప్రయత్నాలు, రాసే పరీక్షల్లో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడికల్ విద్యలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. వివాహం కాక ఎన్ని సంబంధాలు చూసినా చేజారుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో బృహుపాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలికా తైలంతో లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన జరిపించండి.